Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gunreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు శనివారం. హుబ్లీ మార్కెట్ గురించి మాత్రం ఈరోజు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కొత్త రెండు వేల బస్తాలు వచ్చినాయి. కడ్డీ మనకు డబుల్ ఫైవ్ త్రీ వన్ మాత్రం ఈరోజు బ్యాడిగి మా హుబ్లీ మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు అన్న మార్కెట్ పెరిగిద్దా తగ్గిద్దా అంటే ఖచ్చితంగా ఎవరికి తెలియదన్నా. మీ ఆలోచనతోటి మీ మార్కెట్ని ఏ విధంగా ఉందని చూసుకొని దాన్ని బట్టి ఫాలో అవుతా వెళ్ళండి. అంతేగా అంతకు మించి ఇక్కడ ఏమీ ఉండదు. మీరు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, నాకు ధైర్యం ఉందంటే ఉంచుకోండి, పెరిగిద్ది అని నేను వెళ్ళాను మార్కెట్ కంటే ఖచ్చితంగా అమ్ముకోండి. అది ఎందుకు చెప్తున్నానో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి విషయాన్ని నేను చెప్పాలంటే మీకు ఇంకా టూ ఇన్ వన్ ఆప్షన్ కావాలంటే సగం అమ్ముకోండి, సగం ఉంచుకోండి. ఒకవేళ మాకు ఇంకా ఇంకా ధైర్యం ఉంది అంటే అన్న డబ్బీ అయినా కడ్డీ అయినా టూ జీరో ఫోర్ త్రీ అయినా ఈ మార్కెట్కి మించి ఒక ఐదు వేలు పదివేలు అటు ఇటుగా ఉండొచ్చేమో, కానీ నాకు తెలిసినంత వరకు మార్కెట్ అంతగా మీరు ఊహించినా నేను ఊహించిన దానికంటే ఎక్కువ పెరగక పోవచ్చేమో నేనైతే భావిస్తా ఉన్నాను. దయచేసి డిసెంబర్ నెల వస్తూ ఉంది, స్టాకులు మీ దగ్గర ఉండడం వల్ల నష్టపోయేది మీరే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేసరికి కొత్త రెండు వేల బస్తాలు వచ్చినాయి, ఏసీలు నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం కడ్డీ అయితే మాత్రం ఇరవై వేల కానించి యాభై ఐదు వేల వరకు వేశారు. ఇరవై వేల కానించి కడ్డీ యాభై ఐదు వేల వరకు వేశారు. చూసుకోండి అన్న, ఇరవై వేల కానించి యాభై ఐదు వేలు అంటే కొత్త ఏ విధంగా మనకు డిమాండ్ ఉన్నాయో చూసుకుంటా ఉండండి. ఏసీ డిమాండ్ ఎందుకు లేదు ఏంటి అనేది మనం అక్కడికి వెళ్ళిన తర్వాత హుబ్లీకి వెళ్తా బ్యాడిగికి వెళ్తా ఒక ఒక వారం ఆగితే మనం ఖచ్చితంగా వెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కానించి పదహారు వేల వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. నాలుగు వేల బస్తాలు వస్తే కడ్డీ చూసుకోండి అన్న, మనకు పదిహేను వేల కానించి ఇరవై ఐదు ఇరవై ఆరు ముప్పై వేల వరకు మాత్రమే టాపేస్తా ఉన్నారు. అదే గనక మనకు డబ్బీ చూసుకుంటే పది ఇరవై వేల కానించి ముప్పై ఐదు ముప్పై ఆరు వేల వరకు మాత్రమే ఏసీ రేట్ అయితే మాత్రం వేయడం అయితే జరుగుతూ ఉంది. అది ఏంటి అసలు దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే మనం అక్కడికి వెళ్ళాలి. వెళ్తే అసలు దానికి దీనికి డిఫరెంట్ ఏంటి, కలర్ చేంజ్ అయిద్దా, అసలు ఇప్పుడు కొడుతున్న ఫెర్టిలైజర్ అంటే చాలామంది ఇప్పుడు కొడుతున్న మందుల వలన ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. అంటే వాటిల్లో వాస్తవం ఎంత ఉంది అసలు ఏంటి అనేది మనం అక్కడికి వెళ్తే కానీ ఒక క్లారిటీ రాదు. అదే టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే ఈరోజు ఇరవై ఐదు వేలు వేశారు. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదివేల కాడ నుంచి ఇరవై ఐదు వేల వరకు వేశారు ఏసీటీ. అసలు అంత అంటే మనకు డిఫరెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అంటే మార్కెట్ మూవ్మెంట్ వచ్చే అవకాశం టూ జీరో ఫోర్ త్రీకి ఉంది అనే అవకాశం కనిపిస్తూ ఉంది. అన్న మీరు యార్డ్కి వెళ్తే వెళ్ళొద్దు, వెళ్తే మాత్రం అమ్మండి, చెక్ చేయడానికి మాత్రం వెళ్ళొద్దు. My super deluxe అని మీకు తెలుసు కదా, ఓ బస్తా ఒక వారం చెక్ చేయించుకోవాలనే ఆలోచన ఉంటే చెక్ చేయండి, కానీ అమ్మాలనే ఉద్దేశంతో వెళ్తే మాత్రం వెనుకం చేయొద్దన్న. అది ఏ రేట్ అన్నా కానీ ఖచ్చితంగా క్లియర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఓవరాల్గా డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేల కాడి నుంచి పదహైదు వేల వరకు, ఆ విధంగా మార్కెట్ అయితే నడుస్తూ ఉందన్న. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.